Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. మే పదిహేనున సుప్రీంకోర్టు కంచ గచ్చిబౌలి భూములకు సంబంధించిన వ్యవహారంలో ఒక కీలక నిర్ణయాన్ని వెలువరించే అవకాశం ఉంది. ఇవాళ అంటే బుధవారం నాడు సుప్రీంకోర్టులో దీనికి సంబంధించిన విచారణ జరిగింది. సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో అంటే సుప్రీంకోర్టు డైరెక్షన్ మేరకు కేంద్ర అటవీ పర్యావరణ శాఖకు సంబంధించిన ఒక ప్రతినిధుల బృందం హైదరాబాద్కు వచ్చి సెంట్రల్ యూనివర్సిటీ సమీపంలోని ఆ పరిధిలోని కంచగచ్చిబౌలికి సంబంధించిన నాలుగు వందల ఎకరాల్లో ఏం జరుగుతోంది, ఏమిటి అన్నది మొత్తంగా వాళ్ళు ఒక ఇచ్చేసి పరిశీలించి ఒక నివేదికను సుప్రీంకోర్టుకు సమర్పించారు. సో సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టు సమర్పించిన తర్వాత సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, ఈ సిఈసి నివేదిక అంటే సెంట్రల్ ఎంపవర్మెంట్ కమిటీ అంటాం మనం. సో కేంద్ర సాధికారిక కమిటీ ఏదైతే నివేదిక సుప్రీంకోర్టుకు ఇచ్చిందో దీనిపైన కౌంటర్ దాఖలు చేయడానికి తెలంగాణ ప్రభుత్వానికి నాలుగు వారాల గడువు ఇచ్చింది. సో మే పదిహేనుకు విచారణను వాయిదా వేసింది. సరే, దీని కంటెంట్ నేను కొంత చెప్తాను. ఇప్పుడు ఈ ఫోర్ హండ్రెడ్ ఎకర్స్ నిజానికి దాదాపు ఆల్మోస్ట్ ఒక ఇరవై ఇరవై ఏళ్లకు పైగా అక్కడ ఎటువంటి యాక్టివిటీ లేదు. అందువల్ల అది అటవీ అడవి కానప్పటికీ అక్కడ చెట్లు పెరిగిపోయాయి, అట్లాగే వన్యప్రాణులు కూడా పెరిగిపోయాయి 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 కాబట్టి దాన్ని మనం ఎవరూ ఏమీ చేయడానికి లేదు. సో ఎక్కడైనా సరే ఒక ఒక ఎకరమో రెండు ఎకరాలో కనుక మనం ఏ యాక్టివిటీ చేయకుండా ఉంటే సహజంగానే అడవిలాగా పెరిగిపోతుంది అది. ఇక్కడ కూడా ఈ భూములు, ఈ భూమి నాలుగు వందల ఎకరాల కంచగచ్చిబౌలి భూమి ప్రభుత్వ భూమి, అటవీ భూమి కాదు. అటవీ భూమి అయితే దానికి సంబంధించిన లెక్కలు ఉంటాయి. ఆ యాక్ట్ ప్రకారం అటవీ భూమిగా రికగ్నేషన్, దానికి ఒక ఐడెంటిటీ ఉంటుంది. సో ఇది అటవీ భూమి కూడా కాదు. చివరికి ప్రధానమంత్రి కూడా దీనిపైన కామెంట్ చేసిన విషయం మనందరికీ తెలుసు. అడవుల్లోకి బుల్డోజర్లు పంపిస్తున్నారు, వన్యప్రాణులను నష్టం కలిగిస్తున్నారు, ప్రాణహాని జరుగుతోంది, వన్యప్రాణులకు ప్రాణహాని జరుగుతుంది. ఇవన్నీ ప్రధానమంత్రి మోడీ కూడా మాట్లాడాడు. సో సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం ఒక అఫిడవిట్ దాఖలు చేసింది. ఆ ఆ అఫిడవిట్లో ఈ ఇష్యూను చాలా స్పెసిఫిక్గా మెన్షన్ చేసింది. ఇది ప్రభుత్వ భూమి, అటవీ భూమి కాదు. అట్లాగే అక్కడ వన్యప్రాణులు ఉన్నాయి, లేకుంటే వాటికి ఏదో హాని చేశాము అనేది కూడా అబద్ధం. చెట్లు నరికా నరికామని చెప్పడం అబద్ధం. సో ఈ భూములను తాము ఏం చేయదలుచుకున్నాము, ఏమిటి అనే దానికి సంబంధించి సుప్రీంకోర్టుకు అఫిడవిట్లో రాష్ట్ర ప్రభుత్వం వివరించింది.
అయితే రా సుప్రీంకోర్టు కూడా ఏం చెప్పింది అంటే, అక్కడ ఈ నాలుగు వారాల పాటు స్టేటస్ కో విధిస్తున్నాము, అంటే యథాతథ పరిస్థితి, అంటే అక్కడ ఎటువంటి యాక్టివిటీ చేయడానికి వీల్లేదనేది దాని సారాంశం. అట్లాగే ఏ రకంగా ఆ భూమిని ఎట్లా చేయదలుచుకున్నారు, ఏమిటి దానికి సంబంధించిన ఒక ప్లాన్, ప్రణాళిక ఏమిటో కూడా తమకు తెలియజేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు ఆదేశించింది. సో సుప్రీంకోర్టు చాలా క్లియర్ కట్గా తెలంగాణ ప్రభుత్వానికి ఇచ్చిన ఆదేశాల ప్రకారమే సుప్రీం సుప్రీంకోర్టులో ప్రభుత్వం అఫిడవిట్లో చాలా వివరాలను మెన్షన్ చేసింది. ఈ భూమి అంటే గతంలో ఇందిరాగాంధీ హయాంలో సెంట్రల్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తున్నట్టుగా ప్రకటించిన కాలంలో ఇచ్చిన రెండు వేల ఐదు వందల ఎకరాలకు సంబంధించిన వ్యవహారం, ఆ తర్వాత ఈ నాలుగు వందల ఎకరాలు ఏదైతే కంచగచ్చిబౌలి ప్రాంతానికి సంబంధించిన భూములు, వీటిలో జరుగుతున్న కార్యకలాపాలు, వీటిలో ప్రభుత్వం ఏం చేయదలుచుకుంది అనే విషయాలపైన కూడా అఫిడవిట్లో మెన్షన్ చేశారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన పాయింట్ ఏంటంటే, ఈ మొత్తం వ్యవహారంలో ఎపిసోడ్లో ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ పార్టీ అండ్ బీజేపీ ఈ రెండు పార్టీలు కూడా Congress ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడానికి వాళ్ళు జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో కూడా ప్రచారం నిర్వహించారు. అది విష ప్రచారమే కావచ్చు, మరొకటి కావచ్చు, దుష్ప్రచారమే కావచ్చు. కానీ ప్రచారాన్ని ఎంత ఉధృతంగా చేశారంటే బహుశా సుప్రీంకోర్టు కూడా కంగారు పడిపోయింది. ఏదో జరిగిపోతుంది, తెలంగాణలో భూములు కొట్టేస్తున్నారు, అడవులు కొట్టేస్తున్నారు, అట్లాగే వన్యప్రాణులు చచ్చిపోతున్నాయి, వన్యప్రాణులకు రక్షణ లేకుండా పోతుంది, అండ్ జింకలు చనిపోతున్నాయి, నెమళ్ళు చనిపోతున్నాయి. ఇట్లా ఈ రకమైన ప్రాపగండా ఏదైతే జరుగుతూ వచ్చిందో, ఈ ప్రాపగండా సహజంగానే సుప్రీంకోర్టే కాదు, ఐక్యరాజ్య సమితి కూడా నమ్మే అవకాశం ఉంది. అక్కడి దాకా కూడా ఈ బీఆర్ఎస్ పార్టీ లేదా బీజేపీ వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ అభివృద్ధి జరగకూడదు. ఇప్పుడు దీని దీని సారాంశం మనందరికీ తెలుసు. నేను మొదటి నుంచి చెప్తూనే వస్తున్నా, కంచ గచ్చిబౌలికి సంబంధించిన వ్యవహారంలో బీఆర్ఎస్ పార్టీ చూపిస్తున్న అత్యుత్సాహం, దూకుడు ఇదంతా కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఎవరు పెట్టుబడులు పెట్ట పెట్టకుండా ఉండడానికి, పెట్టుబడులు రాకుండా నిరోధించడానికి జరుగుతున్న ఒక కాన్స్పిరసీ థియరీ ఇది. అంటే పెట్టుబడులు పెట్టడానికి రావాలి అంటే వాళ్లకు ఆ మేరకు ఒక కండ్యూసివ్ అట్మాస్ఫియర్ ఉండాలి, అంటే సానుకూల వాతావరణం ఉండాలి. ఇక్కడ సానుకూల వాతావరణం లేదు అనే ఒక భ్రమ కల్పిస్తే సహజంగానే పారిశ్రామికవేత్తలు భయపడి పారిపోతారు. సో రేవంత్ రెడ్డి ప్రభుత్వం అభివృద్ధి జరగకూడదంటే ఏం చేయాలి? పరిశ్రమలు రాకుండా చేయాలి, పెట్టుబడులు రాకుండా చేయాలి. ఇది స్కీమ్. సో ఈ స్కీమ్లో భాగంగానే వీళ్ళు పెద్ద ఎత్తున ఇష్యూని చాలా దూరం తీసుకెళ్ళినట్టుగా మనకు అర్థమవుతోంది. చివరికి సుప్రీంకోర్టు కూడా జోక్యం చేసుకోవాల్సి వచ్చింది. సరే, ఫైనల్గా ఇప్పుడు ప్రభుత్వం ఒక అఫిడవిట్ దాఖలు చేసింది. ప్రభుత్వానికి మళ్ళీ కూడా ఈ ఈ సెంట్రల్ ఎంపవర్మెంట్ కమిటీ ఇచ్చిన రిపోర్టు పైన వీళ్లను మళ్ళీ వివరణ కోరింది. సరే, దీనికి ఒక నాలుగు వారాల టైం కూడా ఇచ్చింది. చూడాలి మరి మే ఫిఫ్టీన్త్ నాడు జరిగే విచారణలో మళ్ళీ ఏ ఏ అంశాలు తెరపైకి వస్తాయో, సుప్రీంకోర్టు ఏం చెప్తుందో ఆసక్తికరమైన అంశం. Thank you very much.